హాయ్ అండి, welcome back to our channel Star Mom Vlogs. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి హాయ్. ఈరోజు మన ఛానల్లో కొన్ని నిజాలు మాట్లాడుకుందాము. ఎందుకంటారే చాలా మందికండి అబద్ధాలు చెప్పి బ్రతకటం అనేది చాలా అలవాటు. అలాగ అబద్ధాలు చెప్పటం వలన ఎలా ఉంటుంది, అది కొన్ని రోజుల వరకే చెల్లుతూ ఉంటుంది. ఆ క్షణానికి అబద్ధాలు అనేది చాలా బాగానే ఉంటుంది, కానీ రాను రాను ఆ అబద్ధాల వలన ఎంత చెడు పేరు వస్తుందో చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు నిజం అనుకోండి, నిజము చెప్పినప్పుడు ఎవరికైనా ఓపెన్గా చెప్పినప్పుడు కొద్దిగా బాధగా అనిపిస్తుంది అవతలి వాళ్ళకు, కానీ ఆ నిజము మనల్ని జీవితాంతం బ్రతికేలా చేస్తుంది. ఎందుకంటే అబద్ధం అనేది ఏదో ఒకరోజు బయట పడిపోతుంది. ఎప్పుడూ అబద్ధాలు రాజ్యమేలవు, కొన్నాళ్ళే రాజ్యమేలుతాయి. నిజం అనేది రాజ్యమేలదు, కానీ ఏదో ఒకరోజు నిన్ను ఒక మంచిగా ఉండేలాగా ఆ నిజం అనేది నిరూపిస్తుంది. సో ఎప్పుడే కానీ అబద్ధాలు ఎప్పుడు చెప్పాలి, ఆ అబద్ధాల వలన ఒకరి ప్రాణం నిలబడుతుందో, ఆ అబద్ధాల వలన అవతల వాళ్ళు కొద్దిగా హ్యాపీగా ఉంటారు అన్నప్పుడే చెప్పాలి. కానీ చిన్నదానికి పెద్దదానికి, లేని దానికి పెద్దదానికి, అవతల వాళ్ళు ఇవతల వాళ్ళు తెచ్చి అబద్ధాలు చెప్పటం వలన నష్టము ఇప్పుడు మంచిగా ఉంటుంది, నష్టం మాత్రం నీకు భవిష్యత్తులో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఇంకొకటి అలాగేనండి, కొంతమంది డబ్బు సంపాదించిన వాళ్ళకే రెస్పెక్ట్ ఇస్తారు, డబ్బు సంపాదనలోనే పడతారు, డబ్బు సంపాదించే వాళ్ళతోటే రిలేషన్ మెయింటైన్ చేస్తారు. సో డబ్బు సంపాదించే అనేది గొప్ప కాదు, కానీ డబ్బు సంపాదించే నీ దీనిలో పడి నీవు పక్క వాళ్ళకు విలువ ఇవ్వటం మానేస్తావు. ఆ విలువ ఇవ్వనప్పుడు ఎందుకు నువ్వు డబ్బు సంపాదించినా వేస్ట్ అయిపోతుంది. మనము ఎప్పుడే కానీ డబ్బు సంపాదించటం కంటే కూడా మనకు బాధల్లో ఉన్నప్పుడు, మనము కష్టాలలో ఉన్నప్పుడు మనకు వచ్చి హెల్ప్ చేసేసి మనకు ఏ టైంలోనైనా వచ్చి ఆదుకునే వాళ్ళకు మనం సంపాదించుకోవాలి. అంతేకాని డబ్బుకు సంపాదన సంపాదన అనుకుంటూ అలాగ పడితే మన ఇంట్లో వాళ్ళు కూడా మనకు దూరమయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ధనముతోటి అన్నీ కొనలేము. మంచి వాళ్ళను కొనాలి అంటే ధనము పక్కన పెట్టాలి. మనకు ఆప్యాయతంగా ఉండాలి, ఆప్యాయతలు కావాలంటే ధనం కంటే ముందు మనము మంచిగా ఉండాలి. మన మంచి మనసును అవతల వాళ్ళు గెలుచుకోవాలి. అప్పుడేనండి ఎంత సంపాదించినా కూడా మనకు మంచి పేరు తేంది మనకు మన మనసుతోటి మన కష్టాలలో ఉన్నప్పుడు మనకు వచ్చే వాళ్ళ విలువతోటే ఉంటుంది మన మనస్తత్వము మనం సంపాదించే దాంట్లో. ఓకేనా? ఎంత సంపాదించినా వేస్ట్ అవుతుంది. కానీ అదే మన కష్టాలలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు మనల్ని వచ్చి హత్తుకునే వాళ్ళని సంపాదించుకోవటమే గొప్ప సంపాదన. అవునంటారా కాదంటారా? నెక్స్ట్ ఇంకొక మాట మీతో, కొంతమందికి ఒక అలవాటు అండి, ఎప్పుడు చూడు ఎదుటివారిలో తప్పును వెదకటము, తప్పు పట్టటమే అలవాటుగా ఉంటుంది. ఎదుటివారిలో తప్పు పట్టేటప్పుడు మన తప్పులు ఎన్ని ఉన్నాయని ఒక్కసారి కూడా ఆలోచించరు. ఎందుకో నాకు తెలియదు. ఎందుకంటే తప్పు చెయ్యని మనిషి అంటూ ఉండడు, తప్పు లేని జీవితం అంటూ ఉండదు. ఇది హండ్రెడ్ పర్సెంట్. నేనైనా నేను తప్పు చెయ్యలేదు, నా జీవితంలో తప్పులే లేవంటే మాత్రము అది ఎవ్వరూ ఒప్పుకోరు. ఎందుకంటే మనిషి జీవితంలో తప్పు అంటూ ఏదో ఒక దగ్గర జరుగుతుంది. కానీ తప్పును సరిచేసుకోవటం అనేది మనిషి చేయాల్సిన పని. కానీ కొంతమంది అలా చేయరు. ఎంతసేపు ఉన్నా ఎదుటివానిలో ఏదో ఒక తప్పును వెతుకుతూనే ఉంటాడు. ఆ తప్పు పట్టే నేచర్ వలన ఏదో ఒకరోజు తనను తను కోల్పోవటంతో పాటు అవతలి వాళ్ళ మంచితనాన్ని కూడా కోల్పోతాడు. ఎందుకంటే అవతలి వాళ్ళను ఎప్పుడు తప్పు పట్టే బుద్ధి ఉన్నవాడి దగ్గరికి ఎవ్వరూ త్వరగా రారు. బాబోయ్ వాడికి దూరంగా ఉండాలి, వాడు నేను వెళ్ళి మంచి పని చేసినా దాంట్లో ఏదో ఒక తప్పు వెతుకుతాడు, నేను వెళ్ళి వేరే పని చేసినా దాంట్లో ఏదో ఒక తప్పు వెతుకుతాడు, ఇలాంటి వాడికి నేను దూరంగా ఉంటేనే మంచిది, ఇలాంటి వాడితోటి నాకొద్దు బాబోయ్ అనేసి ఏదో ఒక రోజు అనిపించుకుంటారు. అలా అనిపించుకొని అవతలి వాళ్ళని బాధ పెట్టేసి ఇలా అనిపించుకొని నువ్వు బాధపడే కంటే అవతలి వాళ్ళల్లో తప్పులు వెతకటం మానేస్తే హ్యాపీగా ఉంటావు. ఓకేనా? ఇది నేననే కాదండి, ప్రతి ఒక్కరూ చాలా వరకు మారాల్సిన విషయము. ఎందుకంటే తప్పులు పట్టడం ఈజీ. నేనైనా అవతల వాళ్ళని ఇవతల వాళ్ళని తప్పు పడతాను, కానీ నా తప్పు ఏంటి అని తెలుసుకొని నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అని తెలుసుకొని నన్ను నేను సరిదిద్దుకుంటే నేను సంతోషంగా ఉంటాను. నాకు ఓకే, అవతల వాళ్ళు కూడా నేను కష్టాలలో ఉన్నప్పుడు వస్తారు. కాబట్టి ఇలాంటి మనస్తత్వం వాళ్ళు ఉన్నా కూడానండి, కష్టాలలోనూ లేదు అనుకుంటే ఆపదల్లో ఉన్నవారు ఉన్నా సరే ఎవ్వరు పరిగెత్తుకుంటూ వచ్చి సహాయం చేయటానికి ఇష్టపడరు. కాబట్టి ఇలాంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళు తమ తప్పులు తెలుసుకొని అవతల వాళ్ళ తప్పులను ఏమీ మాట్లాడకుండా ఉంటే మీకే నెక్స్ట్ ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో మంచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు మన ఛానల్లో కొన్ని ఎన్ ఇలా ఉంటే ఇలా ఉంటాయి, సో అలాంటివి చెయ్యకుండా ఉంటే మనం ఎంత సంతోషంగా ఉంటాను అన్నది చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఇది నచ్చితే లైక్, వీలైతే షేర్. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.